ఎవరు ఈ మనిషి ఇంతకనే? యేసు రొమ్మున ఆనుకొను యోహాను. ఇందులో చిత్రం ఏంటి? యేసు రొమ్మున ఆనుకున్న వాడికే యేసయ్య గుండె చప్పుడు అర్థం కావట్లా. ఎంత ఘోరం అండి ఇది. ఆడెవడో దూరస్తుడైతే ఎక్కడో వేవేల జనసమూహంలో ముందు అదిగదిగో అల్లదిగో కనబడుచున్న వాడే క్రీస్తు అనుకున్న రకం వాడికి వాడికి ఏదో ఫీలింగ్ ఉంటుంది. నువ్వు తెల్లారులైతే పక్కన ఉండేవాడివి కాదు, ఆయన ఒళ్ళో పడిపోయినట్టుగా రొమ్ము మీద ఆనుకునే రకం నీవు. ఆయన హృదయ సవడి నీకు అర్థం కావట్లా? ఆయన హృదయం ఏం చెప్తుంది?
తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు.
ఆయన హృదయం ఏం చెప్తుంది?
ఎవడైనా నన్ను వెంబడింప
కోరితే వాడు తన్ను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని వెంబడించాలి. వద్దు అనుకుంటేనే రండి, కావాలనుకునేవాడు వద్దు అని చెప్తున్నాడు. అవన్నీ విని ఆమేన్, ప్రైజ్ the lord, yes అని అరిసి కూటమంత అయ్యాక ఆల్టర్కాయలు ఇస్తే అంటాడు, బాబు
నెక్స్ట్ ఎవరు? నేనేనా?
నువ్వు వెళ్ళిపోతానన్నావు కదా, మరి ఏదో నా తర్వాత ఈడే అని ఒక మాట చెప్పేసి వెళ్ళిపో, లేక తర్వాత తక్కువ వచ్చేస్తుంది. పేతురు అసలే చాలా స్పీడు, తట్టుకోలేను నేను. ఏదో నీతో ఒక్క మాట అనిపించేసుకుంటే
నా తర్వాత ఈ స్థానము యోహానుదే
అని ఒక్క మాట అన్న. నేను చూసుకుంటాను కదా మినిస్ట్రీ జాగ్రత్తగా, నీకెందుకు ఒక మాట చెప్పే అంటాడు.
తప్పు అనకూడదు.
అలిసిపోయారు. ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఏడ్చేశారు, అమ్మ నువ్వంటే గొప్ప గౌరవం యేసు ప్రభుకి, ఎందుకంటే ఇద్దరు కొడుకుని సేవకి ఇచ్చేసావు కదా, నువ్వేదైనా అడిగితే కాదన్నాడు, పైగా నడు రోడ్డు మీద జనం మోకాళ్ళ మీద ఏడితే అసలే వద్దనడు
అని రకరకాలుగా తిప్పలబడి
ప్రాపగండ చేసి
వేల మంది సమక్షములు
ప్రభు పరలోక రాజ్యములో నీ కుడివైపున నా పెద్ద కొడుకు ఎడమ చిన్న కుమారుడు ఉండాలంటే అసలు నువ్వేమడుగుతున్నావు అర్థమవుతుంది నీకు అన్నాడు యేసు ప్రభు. ఇప్పుడు ఈ జెబెదయి కుమారులకి, ఈ యోహాను యాకోబులకి వీళ్ళకి ఏం కావాలి?
యేసు వెళ్ళిపోయిన తర్వాత ఆ సేవ, ఆ కృప ఇలా కావాలి, ఇలా అవసరం అది. కానీ ఆశ ఏంటి? అధికారం, స్థానం, నాయకత్వం.
యేసు వాళ్ళని ఎందుకు చేర్చుకున్నాడు? యేసు వాళ్ళకి ఏమి నేర్పుతున్నాడు? తన మహిమలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ సేవను చక్కగా కొనసాగించడానికి దేవుడు వారిని సిద్ధపరుస్తున్నాడు. యేసయ్య తర్వాత సేవ వాళ్ళు చేయాలని దేవుడు కోరుకుంటే, పరలోక రాజ్య నిర్మాణంలో వాడబడాలని ప్రభు కోరుకుంటే, వీళ్ళేం కోరుకుంటున్నారు? అధికారం కోరుకుంటున్నారు, నాయకత్వం కోరుకుంటున్నారు. నేను చెప్పేది అదే, నీకు సేవ అవసరం, నువ్వు కోరుకునేది నాయకత్వం. సెట్ అవ్వదు.